అందరికీ నమస్కారం అండి. మనకి SASA Swarnandhra Swachhandhra సంబంధించి థర్డ్ సాటర్డే ఎప్పుడు చేస్తూ ఉంటాము. అది థర్డ్ సాటర్డే ఈసారి హాలిడే రావడంతో ఫోర్త్ సాటర్డే చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ మనం SASA మొబైల్ యాప్లో లాగిన్ అయిన తర్వాత ప్రతి నెల చేస్తూ ఉంటారు, మీ అందరికీ బాగా తెలుసు. లాగిన్ అయిన తర్వాత కింద event data report not submitted అని వస్తుంది కదా. So event data not submitted అని వచ్చిందంటే మనం చేయలేదని అర్థము. కాబట్టి మనం ఏం చేయాలి, స్టార్ట్ SASA యాక్టివిటీ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత యాజ్ యూజువల్గా కొన్ని క్వశ్చన్స్ సేమ్ ఉంటాయి, కొన్ని క్వశ్చన్స్ మాత్రం మారుతూ ఉంటాయి. సో చూద్దాము. నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్, సో ఎంతమంది పార్టిసిపెంట్స్ అనేసి నెంబర్ వేయాల్సి ఉంటుంది. తర్వాత participation of public representatives, so ప్రతి నెల వచ్చినట్లుగానే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎవరైనా వచ్చారా లేదా అని అడుగుతారు. సో అప్పుడు మనం ఎస్ అయితే ఎస్ పెట్టాలి, నో అయితే నో పెట్టాలి. ఎస్ పెడితే కనుక ఎవరు వచ్చారు ఏంటి వాళ్ళ డెసిగ్నేషను, తర్వాత వాళ్ళ నేమ్ అనేసి యాడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వారు వచ్చిన సమయంలో మనం ఫోటో తీసుంటాం కదా, ఈ ఫోటో ఐకాన్ మీద క్లిక్ చేసి వారి ఫోటో అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Next, number of students, staff, citizens taken Swachhata pledge. So Swachhata pledge ఎంతమంది తీసుకున్నారు వాళ్ళ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత first question, whether community awareness and behaviour change communication campaigns on open defecation and dignity, safety and the legal prohibition of manual scavenging have been conducted. అంటే బహిరంగ మల విసర్జనపై అవగాహన కల్పించడానికి గౌరవం మరియు భద్రత మరియు మాన్యువల్ స్కావెంజింగ్ చట్టపరంగా నిషేధించబడిందనే విషయంపై సమాజానికి అవగాహన మరియు ప్రవర్తన మార్పు కమ్యూనికేషన్ కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. సో ఈసారి SASA క్వశ్చన్స్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి అండ్ ఈసారి యాక్టివిటీ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. సో ఫస్ట్ క్వశ్చన్ అర్థమైంది అనుకుంటున్నాను. సో బేసిక్గా ఏంటంటే మల విసర్జన బయట చేయకూడదు అనే దాని మీద ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. అండ్ ఓపెన్ స్కావెంజింగ్ అనేవి చేయకూడదు అనేసి దాని మీద ప్రొహిబిషన్ అనేది ఉంది. సో వాటి మీద అవగాహన అనేది కల్పించాలన్నమాట. అలా కల్పిస్తే కనుక ఎస్ ఎస్ అని మీద క్లిక్ చేస్తే కనుక దానికి సంబంధించిన అది అటువంటి యాక్టివిటీ చేస్తున్నప్పుడు మనం ఫోటో అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత సెకండ్ క్వశ్చన్ వచ్చేసి whether all sanitation facilities, toilets are accessible and functional to prevent open defecation. అంటే బహిరంగ మల విసర్జనను నివారించేందుకు అన్ని పారిశుద్ధ్య సౌకర్యాలు అందుబాటులో ఉండి సక్రమంగా పనిచేస్తున్నాయా, సో అన్నీ ఫంక్షనల్గా ఉన్నాయా లేదా అనేసి అడుగుతున్నారు. ఎస్ అయితే ఎస్, నో అయితే నో. దీనికి ఫోటో అనేది అవసరం లేదు. నెక్స్ట్ మూడో క్వశ్చన్ అండి. మూడో క్వశ్చన్ వచ్చేసి whether sanitation workers have been provided with PPE, safety gears and tools while working in your area surroundings. మూడో క్వశ్చన్ వచ్చేసి మీ ప్రాంతం లేదా పరిసరాల్లో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు అంటే శానిటేషన్ వర్కర్స్ ఉన్నారు కదా, పనిచేసే సమయంలో అవసరమైన వ్యక్తిగత రక్షణ పరికరాలు, అంటే వారికి కొన్ని అవసరం ఉంటాయి కదా, ఆ పరికరాలు, భద్రతా పరికరాలు వారికి అందించబడ్డాయా లేదా, వారికి ఇస్తున్నారా లేదా, ఆ ఇన్స్ట్రుమెంట్స్ ఇచ్చి వాళ్ళకి పనిచేస్తున్నారా లేదా అనేది అడుగుతున్నారు. సో అది ఎస్ అయితే ఎస్, నో అయితే నో. మ్యాక్సిమం శానిటేషన్ వర్కర్స్ దగ్గర వారికి సంబంధించిన కిట్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. Next, whether Swachh Bharat Swachhata pledge taken up. So Swachhata pledge తీసుకున్నారా లేదా, తీసుకుంటే ఎస్, లేదంటే నో. ఒకవేళ ఎస్ పెడితే కనుక ఎంతమంది దాంట్లో పార్టిసిపేట్ చేశారు అనేసి నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Next, whether clean class rooms drive cleaning of class room with students participation taken up. So ఇది ఎప్పుడు వచ్చే క్వశ్చన్ అండి. క్లాస్ రూమ్ డ్రైవ్ క్లీనింగ్ అనేది చేశారా లేదా, చేస్తే ఎస్, చేయకపోతే నో. ఒకవేళ ఎస్ అయితే కనుక ఎంతమంది దీంట్లో స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు అని అడుగుతున్నారు, అది నెంబర్ వేయండి. తర్వాత whether green campus initiative, so tree plantation గురించి సంబంధించి, తర్వాత గార్డెనింగ్కి సంబంధించి ఎప్పుడు వచ్చే క్వశ్చన్ ఇది కూడా. సో దానికి సంబంధించి ఇనిషియేషన్ తీసుకున్నారా లేదా, తీసుకుంటే ఎస్, తీసుకోకపోతే నో. తీసుకుంటే మాత్రం ఎంతమంది దాంట్లో స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారనేసి నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వెదర్ గ్రీన్ క్యాంపస్ ఇనిషియేటివ్ సంబంధించి ఎస్ పెడితే కనుక ఎస్ పెడితే కనుక ఎన్ని మొక్కలు నాటారు, ఎస్ పెడితే ఎన్ని మొక్కలు నాటారని అడుగుతుంది కాబట్టి ఆ మొక్కల నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు ఆ మొక్కలు నాటిన ప్లేస్ ఏదైతే ఉందో దాన్ని ఫోటో తీసి ఫోటో కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Next seventh question, whether participated in best Swachhata school contest. Best Swachhata school కాంటెస్ట్లో participate చేశారా లేదా, చేస్తే ఎస్, చేయకపోతే నో పెట్టండి. దీనికి కూడా ఏమీ అడగదు. Next eighth question, whether plastic free campus drive. So plastic free సంబంధించి ఎప్పుడు వచ్చే క్వశ్చన్ అండి. ప్లాస్టిక్ వాడకూడదు, ప్లాస్టిక్ నిషేధించాలి. దానికి సంబంధించి ఏదన్నా క్యాంపస్లో మనం పిల్లలకి ప్లెజ్ చెప్పించడం కానీ, వాళ్ళకి ప్లాస్టిక్ మెటీరియల్స్ వాడకూడదని చెప్పడం కానీ ఇటువంటివి ఏమన్నా చేసామా లేదా, చేస్తే ఎస్, చేయకపోతే కనుక నో పెట్టండి. ఒకవేళ ఎస్ పెడితే ఎంతమంది number of students awareness created, ఎంతమంది పిల్లలకి మనం ఈ అవేర్నెస్ అనేది క్రియేట్ చేసామనేసి నెంబర్ ఎంటర్ చేయమంటుంది. మ్యాక్సిమం మన స్కూల్లో ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళందరికీ చెప్తాం కాబట్టి వాళ్ళ నెంబర్ ఇస్తే సరిపోతుంది. Whether training conducted to students and segregation of waste. So ఇది కూడా ఎప్పుడు వచ్చే క్వశ్చన్ అండి. సెగ్రిగేషన్ వేస్ట్ ఏ విధంగా సెగ్రిగేట్ చేయాలనే దానికి సంబంధించి పిల్లలకి మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చామా లేదా అని అడుగుతున్నారు. ఇస్తే కనుక ఎస్ పెట్టండి, ఇవ్వకపోతే కనుక నో పెట్టండి. ఒకవేళ ఎస్ పెడితే కనుక ఎంతమంది పిల్లలు దాంట్లో ట్రైనింగ్ తీసుకున్నారు లేదా మనం ఎంతమంది పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చామనేసి నెంబర్ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ 10వ question, whether any art competition or quiz related to Swachhata conducted. So Swachhata గురించి కండక్ట్ ఏదైనా ఆర్ట్ కాంపిటీషన్ కానీ క్విజ్ కాంపిటీషన్ కానీ పెట్టామా లేదా అని అడుగుతున్నారు. ఒకవేళ పెడితే కనుక ఎస్, పెట్టకపోతే కనుక నో పెట్టండి. ఒకవేళ ఎస్ పెడితే కనుక ఎంతమంది పిల్లలు పార్టిసిపేట్ చేశారు అనేసి దాంతోపాటు దానికి సంబంధించిన ఫోటో కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ 11వ question, whether awareness created to students on hand washing and hygiene. So hand washing and హైజీన్కి సంబంధించి అవేర్నెస్ అనేది ఇచ్చామా లేదా, ఇస్తే ఎస్, ఇవ్వకపోతే నో.
నెక్స్ట్ ఎస్ పెడితే కనుక ఎంతమంది పిల్లలు దీంట్లో అవేర్నెస్ పొందారనేసి నెంబర్ వేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ 12వ క్వశ్చన్ అండి, వెదర్ స్వచ్ఛ పాఠశాల ర్యాలీ. స్వచ్ఛ పాఠశాల ర్యాలీ ఎప్పుడు చేస్తూ ఉంటాము? చేస్తే ఎస్ పెట్టండి, చేయకపోతే నో పెట్టండి. ఒకవేళ ఎస్ పెడితే కనుక ఎంతమంది పిల్లలు పార్టిసిపేట్ చేశారనేసి అడుగుతూ ఉంటుంది, ఆ నెంబర్ వేయండి. దాంతోపాటు ఆ ఫోటోగ్రాఫ్ కూడా ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Next whether students involved in any community cleanup drive. So community cleanup drive ఏమైనా చేశారా లేదా? చేస్తే ఎస్, చేయకపోతే నో. చేయకపోతే నో. ఒకవేళ ఎస్ పెడితే కనుక ఎంతమంది పిల్లలు పార్టిసిపేట్ చేశారని అడుగుతుంది, అది కూడా పెట్టండి. Whether zero food waste campaign. So food wastage అనేది ఎక్కువ చేస్తూ ఉంటారు కాబట్టి దానికి సంబంధించింది వేస్ట్ తగ్గించే విధంగా ఏమన్నా క్యాంపెయిన్ చేసామా లేదా అని అడుగుతున్నారు. ఒకవేళ చేస్తే కనుక ఎస్ పెట్టండి, చేయకపోతే కనుక నో పెట్టండి. ఎస్ పెడితే కనుక ఎంతమంది పిల్లలు దాంట్లో అటెండ్ అయ్యారనేసి నెంబర్ వేయాలి. తర్వాత లాస్ట్ క్వశ్చన్ వచ్చేసి 15th అండి, whether workshop conducted to students and composting. So composting ఏ విధంగా చేయాలి, ఏ విధంగా కంపోస్ట్ పిట్స్ చేయాలి, ఆల్రెడీ ఇంతకుముందు కూడా మనకి ఈ క్వశ్చన్ వచ్చి ఉంటుంది. ఆల్రెడీ కంపోస్టింగ్ పిట్స్ అనేవి ఏర్పాటు చేయాలనేసి ఉంటుంది. సో దానికి సంబంధించి ఏ విధంగా కంపోస్టింగ్ పిట్స్ అనేవి చేయాలి, లేదంటే కంపోస్టింగ్ లో ఏదైనా విధంగా చేయాలి అనేసి క్వశ్చన్ అడుగుతున్నారు. ఎస్ అయితే ఎస్ పెట్టండి, నో అయితే నో పెట్టండి. పెట్టిన తర్వాత మనం డేటా ఎవరికైనా సిగ్నల్ ఉంటే కనుక ఫస్ట్ ఆఫ్లైన్ డేటా సేవ్ చేసుకోండి, సిగ్నల్ ఉన్నా లేకపోయినా. సో మనం పెట్టిన డేటా ఎక్కడికి పోకుండా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ సబ్మిట్ చేసే అవసరం ఉండదు. సో సేవ్ ఆఫ్లైన్ డేటా చేసుకుని సబ్మిట్ ఆఫ్లైన్ చేసుకుని తర్వాత సబ్మిట్ ఆన్లైన్ చేసుకోవచ్చు. సో సిగ్నల్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా సబ్మిట్ ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏదైనా ఇబ్బందులు ఉంటే కనుక ముందు సేవ్ ఆఫ్లైన్ డేటా చేసుకుంటే ఆ డేటా ఎక్కడికి పోదండి. సో సేవ్ ఆఫ్లైన్ డేటా చేసుకుని సబ్మిట్ ఆఫ్లైన్ చేసుకుని తర్వాత సబ్మిట్ ఆన్లైన్ చేసుకోండి. సిగ్నల్ లేని వారు సేవ్ ఆఫ్లైన్ చేసుకుని సబ్మిట్ ఆఫ్లైన్ సబ్మిట్ చేసుకున్న తర్వాత మీకు ఎప్పుడైతే సిగ్నల్ వస్తున్నప్పుడు సబ్మిట్ ఆన్లైన్ చేయండి. Thank you.